నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో కలిపేందుకు విలీన ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు, కంటోన్మెంట్ వికాస్ మంచ్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. పికెట్ కూడలి వద్ద జరిగిన సంబరాలకు ముఖ్య అతిథిగా హాజరైన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ ప్రజలంతా బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకొని సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో విలీనం చేసే ప్రక్రియలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కృషి ఎనలేనిదని అన్నారు. కేంద్ర రక్షణ శాఖ అధికారులు, మంత్రిత్వ శాఖతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలుమార్లు చర్చించి విలీన ప్రక్రియకు ముందడుగు పడే విధంగా కృషి చేశారని, ఇది కాంగ్రెస్ విజయమని అన్నారు. కంటోన్మెంట్ ప్రాంతానికి స్వతంత్రం వచ్చినట్లుగా ఉందని, గత కొన్ని సంవత్సరాలుగా అనేక ఆంక్షలు, సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్న కంటోన్మెంట్ కు విముక్తి లభించిందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. 2-3 నెలల్లోగా విలీన ప్రక్రియ పూర్తవుతుందని పేర్కొన్నారు. హైదరాబాద్లో జరుగుతున్న అభివృద్ధి మాదిరిగానే కంటోన్మెంట్లో కూడా అభివృద్ధి జరగనున్నదని అన్నారు. విలీనానికి ప్రక్రియ పూర్తి అయితే అనేక దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం లభించనుందని తెలిపారు.
నమస్కారం. ఈరోజు కంటోన్మెంట్ బోర్డులో ఉన్న వాళ్ళందరి ప్రజలందరికీ స్వతంత్రం వచ్చినట్టుంది, ఎంతో సంతోషంగా ఉంది. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఇక్కడ ద్వితీయ శ్రేణి పౌరుల్లాగా బతుకుతున్న పరిస్థితి, అన్ని సమస్యలతోటి కూడిన పరిస్థితి, అన్ని ఆంక్షలే ఆంక్షలు ఉంది. అలాంటిది ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతోటి ఇంత కదలిక వచ్చింది డిఫెన్స్లో మెర్జర్ గురించి. వారికి కంటోన్మెంట్ ప్రజల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారి లేకుంటే ఇది సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే వారు ఇక్కడ స్థానికంగా ఎంపీ ఉండే కాబట్టి అనేక సార్లు మన కంటోన్మెంట్ సమస్యలు పార్లమెంట్లో ప్రస్తావించి సమస్యల గురించి పోరాడిన వాళ్ళు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కాబట్టి ఈ రోజు వారికి సమస్యలన్నీ తెలుసు. అందుగురించి ఈ మెర్జ్ కావాలని వారు వచ్చినప్పటి నుంచి కంటిన్యూస్గా ప్రాసెస్లో వాళ్ళతో కలవడం, డిఫెన్స్ మినిస్టర్ గారితో కావచ్చు, స్వయాన ప్రధానమంత్రి మోదీ గారితో కలిసి వారు చెప్పడంతో ఈరోజు ఈ స్టెప్స్ రావడం మీరు అందరికీ తెలుసు. గత 3-4 రోజుల కిందట కూడా డిఫెన్స్ మినిస్టర్ గారిని కలిసి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఇది మెర్జ్ అయితేనే ప్రజా సమస్యలు పరిష్కారం అయితే ప్రజలు సంతోషంగా ఉంటారని చెప్పడంతో వారు అక్కడ ఉన్నప్పుడే ఈ కదలిక జరిగి ఇప్పుడు మనకి లెటర్స్ అంతా వచ్చేసి విలీనం ప్రాసెస్ కంప్లీట్ చేసే పరిస్థితి దాకా వచ్చిందంటే అది కేవలం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సాధ్యమైంది, వారి ఎవరితో సాధ్యం కాదు. వారి సత్తా ఎంత అంటే ఎన్నో రోజుల నుంచి మీకు అందరికీ తెలుసు, ట్రాఫిక్ సమస్య ఉండే కరీంనగర్ వెళ్ళే దారి కావచ్చు, నిజామాబాద్ వెళ్ళే దారి కూడా వారి చొరవతోటే ఎలివేటెడ్ కారిడార్కి శంకుస్థాపన చేయగలిగాం. కంటోన్మెంట్ ల్యాండ్స్, ఆర్మీ ల్యాండ్స్ కూడా మనం భూ బదలాయింపు చేసి తీసుకొని అంత పెద్ద ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారే కాబట్టి వారి ద్వారానే సాధ్యమైంది. మీరు అందరూ అనుకోవచ్చు మొత్తం 62 అయినప్పుడు ఇదేంది అనేసి, కానీ అనేక సార్లు మీరు గమనించుంటే గతంలో జరిగిన ప్రక్రియలో అన్ని కంటోన్మెంట్ బోర్డులు ఒకటి, సికింద్రాబాద్ కంటోన్మెంట్ మరొకటి లాగా వీళ్ళు డిఫరెన్షియేట్ చేసి మాట్లాడారు కాబట్టి అలాంటి పరిస్థితులను కూడా ఇలా ఈజీగా చేయడానికి ఏకైక వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి గారే కాబట్టి వారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ విలీన ప్రక్రియ ఎప్పటివరకు పూర్తి అవకాశం ఉంది?
ఇది ప్రాసెస్లో ఉంది. 1-2 నెలల పూర్తి స్థాయిలో ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ప్రజలకు అన్ని విధంగా మంచినీళ్ళు అందుతుంది, మంచి స్కూల్స్, మంచి కాలేజెస్. ఈ 3.5% స్టాంప్స్ అండ్ డ్యూటీ జాగా కొనుక్కున్నా, ఇల్లులు కొనుక్కున్నా ఎక్స్ట్రా కట్టాల్సిన అవసరం ఉండదు. ఇల్లులు కట్టుకోవాలన్నా కూడా ఇప్పుడు బోర్డు మీటింగ్లనే వాళ్ళ బిల్డింగ్ పర్మిషన్ పాస్ అయ్యే పరిస్థితి గతంలో ఉండే కాబట్టి అలాంటిది లేకుండా ఇప్పుడు ఈజీగా అందరికి బిల్డింగ్ పర్మిషన్లు వస్తాయి. FSI ద్వారా కూడా మన బిల్డింగ్ కట్టినప్పుడు కూడా తక్కువ ఎస్ఎఫ్టీలు వచ్చేది. ఇప్పుడు అందరికీ మేలు జరిగే విధంగా రాష్ట్రంలో అన్ని ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో మా కంటోన్మెంట్ ప్రజలు కూడా సంతోషం ఉండడానికి పూర్తి స్థాయిలో సహకరించిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
అన్న, కంటోన్మెంట్ వికాస్ మంచ్ పాత్ర ఎంత ఉంది అన్న దీంట్లో? కంటోన్మెంట్ వికాస్ మంచ్ పాత్ర ఎంత ఉంది?
మన కంటోన్మెంట్
కంటోన్మెంట్ వికాస్ మంచ్ పాత్ర ఎంత ఉంది మెయిన్?
ఈ విలీన ప్రక్రియలో కంటోన్మెంట్ వికాస్ మంచ్ పాత్ర.
వారిది కీలక పాత్ర వికాస్ మంచి వాళ్ళది. ఎందుకంటే వాళ్ళు పోరాటం స్టార్ట్ చేసి దేశంలో అన్ని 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 కంటోన్మెంట్ బోర్డు వాళ్ళని కలుపుకోవడం, వారితో మాట్లాడడం, చర్చించడం ద్వారా డిఫెన్స్ మినిస్టర్ కావచ్చు, సెక్రటరీ గారు కూడా పూర్తి అవగాహన వచ్చింది. ఇప్పుడు కూడా కొంతమంది బీజేపీ వాళ్ళు కావాలని వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఇప్పుడు ముఖ్యంగా ఈ ఏవైతే బంగ్లాలు ఉన్నాయో లీజ్ బంగ్లాస్, దానితో వీళ్ళందరికీ లాభం ఉంటుంది కాబట్టి ఇంకొక వేరే వేరే బోర్డు ఉంటే వీళ్ళందరికీ లాభం కాబట్టి ఎవరెవరైతే కంటోన్మెంట్ బోర్డు ద్వారా లబ్ధి పొందారో, లబ్ధి పొందుతుర్రో వారందరూ కావాలని దీన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వారు ఈసారి ఖాళీ మసైపోతారు. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నాక తిరిగి చూడు ఖచ్చితంగా ఇది ఆగకుండా ప్రక్రియ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తారు.
ఈరోజు కంటోన్మెంట్ ప్రాంత ప్రజలకు శుభదినం. ఎందుకంటే విలీన ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ విలీనంతో కంటోన్మెంట్ ప్రజలు హైదరాబాద్తో ధీటుగా అభివృద్ధి చెందే ఆస్కారానికి ముందు పోతున్నారు. దీనికి ఈ విలీన ప్రాసెస్ షురూ చేయడానికి రేవంత్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు చేసిన చొరవ చాలా పెద్దది. వికాస్ మంచ్ పోరాటానికి వాళ్ళు ముందుండి మాకు ప్రోత్సాహం ఇచ్చి ముంగట నడిపించినందుకు ముందుగా రేవంత్ రెడ్డి గారికి, గణేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కంటోన్మెంట్ ప్రాంతాన్ని హైదరాబాద్తో ధీటుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతామన్న సంపూర్ణ విశ్వాసం ఉంది. కంటోన్మెంట్ ప్రజలకి ఈ విజయం చాలా చారిత్రకమైన విజయం. కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధికి చాలా దోహదపడుతుంది.
75 సంవత్సరములు గడుస్తున్న కంటోన్మెంట్లో నివసిస్తున్న 80 లక్షల జనాభా, దేశం మొత్తం మీద 62 కంటోన్మెంట్ల జనాభా 80 లక్షలు. ఈరోజు ఈ 80 లక్షలకు స్వాతంత్రం వచ్చిందని నేను భావిస్తున్నాను. గత 5 సంవత్సరముల నుండి మేము వికాస్ మంచ్గా పోరాటం చేస్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము నివేదికలు అందిస్తూ పార్లమెంట్ సమీపంలో జంతర్ మంతర్ దగ్గర మేము ధర్నా చేసి ప్రభుత్వానికి ఇక్కడ కంటోన్మెంట్ ప్రాంత ప్రజల సమస్యలను తీసుకొచ్చి వినతి పత్రాల రూపంగా మరి ధర్నా రూపంగా కార్యక్రమాల రూపంగా కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు ఈ యొక్క ప్రాసెస్ కంటోన్మెంట్ విలీనం మరి లోకల్ గవర్నమెంట్ల విలీనం కావడానికి ఏదైతే నాంది పలికిందో, ప్రాసెస్ మొదలవుతుందో, ఇది కంటోన్మెంట్ వికాస్ మంచ్తో పాటు ప్రజల విజయము, అలాగే దేశంలో ఉన్న 62 కంటోన్మెంట్ల 80 లక్షల జనాభా విజయంగా భావిస్తున్నాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.